స్వర్ణకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రీ కలుగోల అమ్మవారికి పూలంగి సేవ, కుంకుమ పూజ కోసం సాంప్రదాయబద్ధంగా మేళతాళాలతో పూజా సామగ్రిని తీసుకెళ్లడం జరిగింది. స్థానిక విష్ణాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి ఊరేగింపుగా కలుగోలమ్మవారికి ఈ సామగ్రిని తీసుకెళ్లడం జరిగింది. స్వర్ణకారుల సంక్షేమ సంఘ నాయకులు పుత్తూరు నాగాచార్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. పలువురు స్వర్ణకార సంక్షేమ సంఘ నాయకులు పాల్గొన్నారు. కలుగోలమ్మ ఆలయంలో స్వర్ణకారులను Kavali M L A Ramireddy Pratap Kumar Reddy, A M C chairman Mannemala Sukumar రెడ్డిలు కలవడం జరిగింది.
సంక్రాంతి శుభాకాంక్షలు. మకర సంక్రాంతి పర్వదినమున ఈరోజు మన గ్రామ దేవత శ్రీ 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 కలుగోళ శాంభవి అమ్మవారికి ప్రతి సంవత్సరం లాగే అమ్మవారికి కావలి పట్టణ స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో హిందువులు, ముస్లింలు అందరూ కూడా ఆమెకి తొలి పూజ చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు కూడా అమ్మవారికి స్థానిక విష్ణాలయం సెంటర్ నుండి విష్ణుమూర్తికి, లక్ష్మీకాంతుల అమ్మవారికి, ఆంజనేయ స్వామి వారికి పట్టు వస్త్రాలు పూజా కార్యక్రమాలు నిర్వహించి, అదేవిధంగా మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా బయలుదేరి గంగమ్మకు, బ్రహ్మంగారికి, మన పోలేరమ్మ గారికి పట్టు వస్త్రాలు, పూల సేవ చేసి ఆమె ఆశీస్సులు తీసుకొని, అదేవిధంగా మన కలుగోళ శాంభవి అమ్మవారికి వచ్చి ఆమె కూడా పూలంగి సేవ కార్యక్రమాన్ని, కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఆమె ఆశీస్సులు మా స్వర్ణకారుల అందరి మీద ఉండాలని, కావలి పట్టణ ప్రజలందరి మీద ఉండాలని మనసారా ఆమెని వేడుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి సహకరించిన ప్రతి ఒక్కరికి, స్వర్ణకార సోదరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.